Happy Bharat, happy world, rich Bharat, rich world. నేను కావ్యశ్రీ, కపిల మహర్షి న్యూమరాలజీ ఆఫీస్లో పిఆర్ఓ. ఈరోజు మనము బాబా పాండురంగం గారు, world's high paid numerologist, excellent life coach and yoga guru సార్తో మనము పామిస్ట్రీ గురించి కొన్ని డీటెయిల్గా తెలుసుకుందాము. నమస్తే బాబా.
నమస్తే. Happy Bharat, happy world, rich Bharat. Welcome, welcome, grand welcome. మొదటిసారిగా మా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆల్ అన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. తప్పకుండా మీకు నచ్చితే అందరికి ఫార్వర్డ్ చేయండి. సో మనకు ప్రతి నెల ఆన్లైన్లో అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ క్లాసెస్ ఉంటాయి. తర్వాత ఆగస్టు 25వ తారీఖు మనకు అడ్వాన్స్ వేదిక్ డైరెక్ట్ క్లాసెస్ ఉన్నాయి. ఆన్లైన్లో అయితే అన్ని క్లాసులు జరుగుతున్నాయి. సో వాటి కోసం ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఆఫీస్ టైం ఉంటుంది. మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, లేదంటే నార్మల్ కాల్ చేయండి. ఓకేనా?
ఎస్.
సో thank you. ఇప్పుడు ఈరోజు మన టాపిక్లోకి మనమే
ఈరోజు టాపిక్ ఏంటంటే పామిస్ట్రీ గురించి తెలుసుకుందాము ఫస్ట్ మనము. దాంట్లో మెయిన్ ఇంపార్టెంట్ అంటే మోల్స్ గురించి. సో ఇప్పుడు మనం 10th exams రాయాలన్నా దేనికైనా ఫస్ట్ మనకి మోల్స్ అడుగుతారు. మోల్స్ అంటే పుట్టుమచ్చల గురించి
అంటే మీకు హాల్ టికెట్
ఐడెంటిఫికేషన్లో. ఎస్,
తీసుకెళ్ళినప్పుడే కింద 1 2 రాయమంటారు.
అవునవును, 2 మోల్స్ గురించి రాయమంటారు. అంటే అవును,
నాకైతే నా చిన్నప్పుడు గుర్తే ఉంది, నా 10th class మేము పైన a mole on the forehead ఇది ఉంది నాకు, అది రాశారు.
అవునవును, అది అడుగుతాడు డెఫినెట్గా. అవునవును,
అప్పుడు హాల్ టికెట్ తీసుకొని పోతే కూడా మీకు ఉందా లేదా చూస్తారు, ఇన్ని వేల వచ్చినారు.
అవును, చెక్ చేస్తారు. అవునవును,
సో ఇది ఐడెంటిఫికేషన్ కోసం మనం ఉపయోగించుకున్నాము సైన్స్ అండ్ టెక్నాలజీ.
ఐడెంటిఫికేషన్ మార్క్స్. అవును,
కానీ పామిస్ట్రీ హస్త సాముద్రికంలో దీనికి యోగాలు ఉంటాయి.
ఓకే, దాని ఇంపార్టెన్స్ గురించి కూడా తెలుసుకుందాం మనం.
పుట్టుమచ్చ ఎక్కడ ఏది ఉంటే ఏం జరుగుతుంది అనేది.
ఓకే,
సో చాలా మందికి యాక్సిడెంట్లు జరుగుతుంటాయి కదా, దానికి కారణం వేరే ఉంది.
అవును, జరుగుతుంది. అచ్చా,
ఏ పుట్టుమచ్చ ఎక్కడ ఉంటే ఎక్కువగా యాక్సిడెంట్ జరుగుతాయి. కొందరు బాగా తిరుగుతుంటారు, ఇంట్లో కూడా ప్రశాంతంగా ఉండరు, రిటైర్ అయినా కూడా బయటకు వెళ్ళిపోతూ ఉంటారు.
ఓకే, ఎస్, అవును,
వాళ్ళకి ఏముంటుంది పుట్టుమచ్చ? ఇట్లా ఎన్నో తెలుసుకోవచ్చు. ఇప్పుడు మాత్రం మనం చేతిలో గోర్ల పైన పుట్టుమచ్చలు ఎక్కడెక్కడ ఉంటే ఏం లాభం తెలుసుకుందామంట.
ఓకే,
ఇది కుడి చేతు, ఎవరికైనా సరే కుడి చేతి, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా కుడి చేతిలో బొటన వేలు పైన, ఈ బొటన వేలు పైన, అందుకని మీకు ఇక్కడ చూపించడం జరిగింది.
పైన ఉంది.
బొటన వేలు పైన ఈ పుట్టుమచ్చ ఉన్నదనుకోండి, మీరు అడగచ్చు మళ్ళీ నల్లదా తెల్లదా ఎర్రదా అని అడగచ్చు. ఫస్ట్ అయితే పుట్టుమచ్చల గురించి చెప్తున్నా, మళ్ళీ తెల్లది నల్లది ఏ ఏ కలర్స్ ఉంటే ఏమవుతుంది అని మళ్ళీ తర్వాత చేస్తా.
ఎస్, ఓకే
సో పుట్టుమచ్చ ఉంటే మీరు ఆస్తులు కూడబెడతారు, మంచి సొసైటీలో మీరు కింగ్ మేకర్ అవుతారు, పొలిటీషియన్ అవుతారు, బాగా సంపదను అంటే ఆస్తులు అంటే ల్యాండ్స్ కావచ్చు, ఇల్లులు కావచ్చు, అవన్నీ కూడా కూడబెడతారు.
ఓకే
మనీ క్యాష్ ఫ్లో బాగా బాగుంటుంది అన్నమాట వీళ్ళకి.
ఓకే, థంబ్ పైన ఉంటాయి,
అంటే బొటన వేలు పైన, ఓకేనా?
బొటన్ వేలు పైన. Okay okay,
right. Next అనేది ఏంటంటే చూపుడు వేలు పైన పుట్టుమచ్చున్నా, మధ్య వేలు పైన పుట్టుమచ్చున్నా అన్ని రకాల అఖండ విజయాలు జరుగుతాయి. ఆస్తులు కూడా పెడతారు, నేము ఫేము అన్నీ వస్తాయి. సో ఇక్కడ మీకు ఈ మూడు రకాలుగా అంటే బొటన వేలు పైన, చూపుడు వేలు పైన మరియు మధ్య వేలు పైన, మిడిల్ ఫింగర్ పైన మీకు పుట్టుమచ్చలు ఉంటే తప్పనిసరిగా మీకు అవి చాలా లాభాన్ని చేస్తాయి.
okay, middle finger, index finger. Okay,
ఎవరికైనా సరే రింగ్ ఫింగర్ పైన పుట్టుమచ్చ ఉందనుకోండి, రింగ్ ఫింగర్ పైన, ఇక్కడ గోరు పైన, నేను గోరు పైన చెప్తున్నా, మళ్ళీ ఇక్కడ కాదు.
Okay okay
సో మళ్ళీ ఆ పార్ట్ వేరే, ఆ పార్ట్లో మళ్ళీ వేరే చెప్తాను అనమాట.
okay
ఈ గోళ్ళ పైన పుట్టుమచ్చలు, గోళ్ళ పైన చాలా మందికి తెల్లే వస్తుంటాయి, తర్వాత కొంచెం చాక్లెట్ కలర్లో ఉంటాయి, నల్లే చాలా తక్కువ మందికి.
okay okay
చూసుకోండి, తర్వాత అవన్నీ వివరిస్తామండి. so ఇప్పుడు ఇది రావడం వల్ల గుండెకి సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. తర్వాత మానసికంగా కూడా హృదయం బాగలేదంటారు చూడండి, నా హృదయం బాగలేదు, అట్లాంటి సమస్యలు మానసికంగా వస్తాయి. అది శారీరకంగా హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది, బీపీ పెరిగే అవకాశం ఉంది.
okay.
ఇక నెక్స్ట్ చిటికెన వేలు పైన గోరు, చిటికెన వేలు గోరు పైన ఉంటే అన్ని నష్టాలు జరిగే అవకాశం ఉంది. పిల్లలతోటి సతాయిస్తున్నారు మా పిల్లలు, చిన్నోడు పెద్దోడు అంటారు చూడండి, పిల్లలతో సమస్యలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది.
అవునవును. ఓకే.
సో ఈ విధంగా గోర్ల పైన పుట్టుమచ్చలు ఉంటే సో ఇలాంటివి జరుగుతాయి. ఎవరికైనా ఇలా జరిగితే కామెంట్ రూపంలో చేయండి తప్పకుండా. మీకు ఇవి ఉన్నాయా? సో బొటన వేల పైన ఉన్నాయా? ఆస్తులను కూడబెట్టారా లేదా అసలు కూడబెట్టలేదు గురూజీ మీరు చెప్పినంత తప్పు అంటే అది కూడా కామెంట్ చేయండి, ఎందుకు మరి నీలో ఏం లోపం ఉందో మరి.
కమెంట్ చేయండి.
సో ఈ విధంగా విజయాలు ఇక్కడ రాలేవు అని అంటే ఏదో ప్రాబ్లం ఉన్నట్టే. లేదు సార్ మాకు దీని మీద ఉంగరం వేల పైన ఉంది, నాకు ఏం హార్ట్ ప్రాబ్లం ఏం రాలేదు, నేను ఎంత హ్యాపీగా ఉన్నా, నేను కోటేషన్ అంటే అది కూడా కామెంట్ చేయండి. శాస్త్రం ఏం తప్పు ఉండదు, ఏదో ఒకటి మీకు రీజన్ ఖచ్చితంగా ఉండి ఉంటుంది. చిటికెన వేల పైన ఉంటే మీ ఇంట్లో పిల్లలు వినకపోవచ్చు, మీకు కూడా అన్ని నష్టాలు జరుగుతూ ఉండొచ్చు. ఇది పుట్టుమచ్చల్లో ఏ పుట్టుమచ్చలు ఎక్కడ ఉంటే ఏం లాభం అనేది ఇది మన పుట్టుమచ్చల శాస్త్రం. ఇది హస్త సాముద్రికంలోనే ఉంటుంది ఒక భాగం. సో దీని గురించి ఇంకా మనం రాబోయే వీడియోల్లో కూడా ఇంకా పూర్తిగా తెలుసుకున్నాను ప్రయత్నం చేస్తాను. అందులో వేరే లైక్ చేస్తే ఇంకా అందరికీ చేరుకుందాం. అంటే
క్లాసెస్ కూడా చేరొచ్చు వాళ్ళు, డెఫినెట్ ఆన్లైన్ క్లాసులు ఉంటాయి పామిస్ట్రీ.
10th నుంచి మనకు అడ్వాన్స్ వేదిక్ పామిస్ట్రీ కూడా ఉంటుంది, ఆన్లైన్లో ఉంటుంది.
అవును. ప్రైస్ 51,999.
ఒక 51,099. మరి ఫారిన్ వాళ్ళకి వేరేగా ఉంటుంది. ఇంకా అన్ని వివరాల కోసం ఉదయం 10 నుంచి సాయంత్రం 5 వరకు కాల్ చేసి తెలుసుకోండి.
అవును. 5 గంటలు కాల్ చేయండి, లేదంటే మెసేజ్ సెండ్ చేయండి.
ఓకేనా? Thank you. Happy Bharat, happy Bharat.
Thank you.
Thank you, thank you.